అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియో ఏమంటే జగన్ నమ్మకం ఇది ఏమని అంటే జనం చంద్రబాబు కన్నా తనను బాగా నమ్ముతారని. ఎందువలనంటే తాను సంక్షేమ పథకాలు అన్నింటినీ ఇండ్లకే చేర్చానని, నాడు నేడు కింద గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటినీ పునరుద్ధరించి బ్రహ్మాండంగా తయారు చేశానని, పల్లెలలో సచివాలయం ఇంటింటికి డాక్టర్ కాన్సెప్ట్తో వైద్యం అందించానని, అదీ కాకుండా రైతు భరోసా కేంద్రాలు నిర్మించానని, అదీ కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉంటే అందులో ఎనభై ఐదు లక్షల కుటుంబాలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వము నిధులు అందించుచున్నది. మిగతా అరవై లక్షల కుటుంబాలను కూడా ఆ ఎనభై ఐదు లక్షలకు కలిపి మొత్తము ఒక కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు, అంటే ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు మొత్తం అయితే అందులో ఒక కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు జగన్ బియ్యము, ఆసరా, చేయూత, అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాలను అందించుచుండుట వలన జగన్ నమ్మకమేమంటే చంద్రబాబు తనకన్నా ఎక్కువ వాగ్దానాలు చేసినా ఆయనను జనం నమ్మరని, తననే నమ్ముతారని, నూటికి తొంభై మంది ఆంధ్రప్రదేశ్లో ఉండే కుటుంబాలు తన వల్ల లబ్ధి పొందిందని, కాబట్టి తప్పకుండా తననే ఈసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారని ఆయన నమ్మకం. Thank you. Please subscribe.